బాక్స్లో పెట్టి
చెక్ లిస్ట్ ఇచ్చారు. మీకు రావాల్సిన మెటీరియల్ మొత్తం చెక్ చేసుకుని
పక్క పెట్టుకోమని చెప్పి
బండి ఏది ఉంది మీకు సంబంధించినది? లేటెస్ట్ కొత్త చెరువా? ఏది మీ మెటీరియల్? ఏది మీ మండలం వేరే మండలం క్లబ్ కాలేదు కదా, అంటే ఏదైతే వెళ్తుంది వాళ్ళని కూర్చోబెట్టి పోయే వాళ్ళు వెళ్ళి ఇవ్వగలగాలి. ఏ పోలింగ్ స్టేషన్ వాళ్ళు పోలింగ్ పంచాయతీ ప్లస్ పోలింగ్ స్టేషన్ వారీగా ఈ విధంగా
వస్తారు.
Ready to leave.
Okay sir.
Good morning అండి. ఈరోజు మొదటి విడత ఎలక్షన్కి సంబంధించినటువంటి కదిరి డివిజన్కి సంబంధించి జిల్లా హెడ్ క్వార్టర్స్ నుండి రెస్పెక్టివ్ మండల హెడ్ క్వార్టర్స్కి మెటీరియల్ అనేది పంపించడం జరుగుతూ ఉంది.
హ్యాపీ బర్త్డే. కొంచెం పైకి కొంచెం కొంచెం.
వీటికి కావాల్సినటువంటి బ్యాలెట్ బాక్సెస్, ఇతర కవర్సు, ఫామ్స్, బ్యాలెట్ పేపర్స్, ఇతర సామాగ్రి ఏదైతే ఉందో అవన్నీ కూడా జిల్లా హెడ్ క్వార్టర్స్ నుండి ఈరోజు మండలాలకు వెళ్తుంది.
ఓకే,
మండలాలకు వెళ్ళిన తర్వాత పోలింగ్ కంటే ఒక రోజు ముందు, అంటే పోలింగ్ మనకు 9వ తారీఖు కాబట్టి 8వ తారీఖు మండలాల నుండి ఆ రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్ ఏరియాస్కి, లొకేషన్స్కి ఒకరోజు ముందు వెళ్తుంది.
కొంచెం పైకి పెట్టు.
ఇప్పుడు మండలాలకు వెళ్ళిన తర్వాత అక్కడ మెటీరియల్ని వాళ్ళు పోలింగ్ స్టేషన్ వారీగా సెగ్రిగేషన్ చేసుకొని మండలంలో మండల ఎంపీడీఓ ఆఫీస్లో ఒక ఆఫీస్ని డెసిగ్నేట్ చేసుకొని స్ట్రాంగ్ రూమ్గా అక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. సెన్సిటివ్ మెటీరియల్ మాత్రం ట్రెజరీలో పెట్టడం జరుగుతుంది. సో వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇప్పుడు మెటీరియల్ అంతా కూడా కదిరి డివిజన్కి సంబంధించి మొత్తం అన్ని 12 మండలాలకు ఇవ్వడం జరిగింది. వారంతా కూడా వెరిఫికేషన్ చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఇక్కడ వచ్చినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం కౌంటర్స్ సపరేట్గా ఏర్పాటు చేసి వారిని కూర్చోబెట్టి వారి దగ్గరికే మొత్తం మెటీరియల్ వెళ్ళేలాగా చేస్తున్నాము. అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు పద్ధతిలోలా కాకుండా కొంత అడ్వాన్స్గా కొంత ఇంకా బెటర్గా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం అనమాట.
న్యూస్ కనపడాలి.
ఇంతకుముందు పెన్షన్ ప్రజలు అధికారి దగ్గరికి వెళ్ళి తీసుకునేవారు. ఇప్పుడు ప్రజల దగ్గరికే అధికారులు వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. సేమ్ అదే లైన్స్లో మెటీరియల్ అన్నది ఇక్కడ ఏదో 4 కౌంటర్లు ఏర్పాటు చేస్తే వాళ్ళు వచ్చి కౌంటర్ దగ్గర నిలబడి తీసుకునేవారు. ఇప్పుడు అలా కాకుండా వాళ్ళని వచ్చినటువంటి సిబ్బందిని కూర్చోబెట్టేసి వారి దగ్గరికే మెటీరియల్ అన్నది తీసుకొని వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. సో వారు కూర్చున్న తర్వాత వారికి కావాల్సినటువంటి సదుపాయాలు, బ్రేక్ఫాస్ట్ కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, అవన్నీ వాళ్ళ కౌంటర్ దగ్గరికి ఎవరికి సపరేట్ సపరేట్గా నాన్ ప్లాస్టిక్ మెటీరియల్లో ప్యాక్ చేసి మరీ ఇస్తున్నాము. సో కూడా చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి చిన్న ఇబ్బంది కూడా లేకుండా ఎలక్షన్స్ని సాఫీగా చేయడానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నాము.